జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం హనుమత్ జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామి యొక్క శక్తివంతమైన, సులభమైన, ప్రతిరోజు పఠించవలసిన కొన్ని శ్లోకాలను వాటి అర్థాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ శ్రీరాముని యొక్క ప్రార్థనా శ్లోకం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. అన్ని రకాల ఆపదలను తొలగించువాడు, సర్వ సంపదలను ఒసంగువాడు, నిత్య సౌందర్యవంతుడు, లోకాభిరాముడు లోకాభిరాముడు అయిన శ్రీరాముడికి మరలా మరలా నమస్కరించుచున్నాను. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు పఠించడం వల్ల ఆపదలన్నీ తొలగిపోయి శ్రీరాముని అనుగ్రహం కలుగుతుందని అర్థము. రెండవది హనుమంతుని కార్యసిద్ధి మంత్రము. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. ఈ శ్లోకము శ్రీరామాయణంలో సుందరకాండలో సీతాదేవి హనుమంతునితో పలికిన శ్లోకము. ఈ శ్లోకానికి ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. ఓ వానర శ్రేష్ఠుడా హనుమంత, నన్ను ఈ కష్టాల నుండి కాపాడటానికి నీవే దిక్కు, నీ అనుగ్రహంతో నా దుఃఖాలను తొలగించు అని సీతమ్మవారు హనుమంతునితో పలికిన శ్లోకం. ఈ శ్లోకంను కార్యసిద్ధి మంత్రమని ఈ శ్లోకానికి పేరు. ఈ శ్లోకంను ప్రతిరోజు పఠించడం వల్ల దుఃఖాలన్నీ తొలగిపోయి సమస్త కార్యాలయందు సిద్ధి కలుగుతుందని అర్థము. ఇప్పుడు మూడో శ్లోకము. బుద్ధిబలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. ఈ శ్లోకానికి అర్థం, హనుమంతుణ్ణి నిత్యము స్మరణ చేయడం వల్ల సద్బుద్ధి, బలం, కీర్తి, ధైర్యము, నిర్భయత్వము, రోగరాహిత్యము, వాక్చాతుర్యము కలుగుతుంది. అందుచేత ఈ శ్లోకంను పిల్లలు పెద్దలు అందరూ ప్రతిరోజు పఠించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయని ప్రతీతి. చివరి శ్లోకం ఆంజనేయ స్వామి యొక్క ద్వాదశనామ స్తోత్రం. ఆంజనేయ స్వామి ద్వాదశనామ స్తోత్రానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు పఠించడం వల్ల మృత్యుభయం తొలగిపోవడమే కాకుండా సర్వత్రా విజయం కలుగుతుందని ఈ శ్లోకానికి అర్థం. హనుమాన్ అంజనా సూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టా ఫల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశః లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయే భవేత్. ఈ ఆంజనేయ స్వామి యొక్క ద్వాదశనామ స్తోత్రాలను ప్రతిరోజు పఠించడం వల్ల మృత్యుభయం కూడా తొలగిపోతుందని అర్థము. ఈ శ్లోకంలో పన్నెండు నామాల గురించి తెలుసుకుందాం. హనుమంతుడు, అంజనాసుతుడు, వాయుపుత్రుడు, మహాబలుడు, రామే రామునికి ఇష్టమైన వాడు, ఫల్గుణ సఖుడు అనగా అర్జునునికి ప్రియమైన వాడు, పింగళాక్షుడు, అమిత విక్రముడు అనగా అమితమైన శక్తివంతుడు, ఉదధిక్రమణ అనగా సముద్రాన్ని దాటినవాడు, సీతాశోక వినాశక అనగా సీతాశోకంను నాశనం చేసినవాడు, లక్ష్మణ ప్రాణప్రదాత అనగా లక్ష్మణునికి ప్రాణంను ఇచ్చినవాడు, దశగ్రీవస్య దర్ప అనగా రావణుని యొక్క దర్పాన్ని అనగా అహంకారాన్ని అణిచినవాడు. ఈ పన్నెండు నామాలను మనం ప్రతిరోజు పఠించి హనుమంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల యొక్క స్థల పురాణ మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.